నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి ఆదేశానుసారం లింగంపేట టౌన్లో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లింగంపేట గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రవణ్ కుమార్, లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రా నారా గౌడ్, మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్, లింగంపేట టౌన్ అధ్యక్షులు ప్రసాద్ గౌడ్, లింగంపేట మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ నగేష్, మండల నాయకులు రాజు, ఇందిరమ్మ కమిటీ సభ్యుడు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా రోజుల నుండి ఇరవై ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాం కనుక మాకు ఇల్లు ఏం లేక ఇక్కడనే నివసిస్తున్నాము. ఫస్ట్ టైం మాకు ఇక్కడ మదనన్న మాకు ఆశీస్సు ఆశీస్సులతోనే ఇల్లు ఇస్తున్నాడు. అదేవిధంగా మాకు జర అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తే మేము ప్రతిసారి మదనన్నకు మా ఓటు మేము చూసుకుంటామని ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
నమస్తే, మాది లింగంపేట. నా పేరు రాజారాం సావిత్రి. నేను ఇరవై సంవత్సరాల నుంచి అసలు నాకు ఉండటానికి ఇల్లు లేదు. గుడిసెలు రేకులు అట్లా బతికిన. ఇప్పుడు మా నా మదన్ మోహన్ గెలిచినాక నాకు ఇల్లు ఇచ్చిండు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయనకు రుణపడి ఉంటానని మాటిస్తున్నాను.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.